హలో అండి. మా ఫ్యామిలీలో ఏదన్నా నాన్ వెజ్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు వంట మాస్టర్ చేసే గోంగూర పచ్చడి చాలా బావుంటుందండి. సో, ఆ పచ్చడి అనేది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇందులో చాలా సీక్రెట్ ఇంగ్రీడియెంట్స్ ఉంటాయండి. అవి నార్మల్‌గా మనం అయితే యాడ్ చేయమనమాట. వంట చేసే మాస్టర్‌లు మాత్రమే యాడ్ చేస్తారు. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి. స్పెషల్‌గా మా ఫ్యామిలీలో చేసే వంట మాస్టర్ చేసే గోంగూర పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి భోజనాలు తిన్న ప్రతి ఒక్కరూ కూడా మెచ్చుకోకుండా ఉండలేరనమాట. అంత బాగా చేస్తారు. ఫస్ట్ వచ్చేసి కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని చెక్క, లవంగాలు యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకు పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి 40 కట్టలు గోంగూర అనేది తీసుకున్నామండి. 40 కట్టలు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది కట్ట సైజ్ అనేది. ఇక్కడ వచ్చేసి ఒక గంప నిండా ఆకులు అనేవి వస్తాయన్నమాట. ఆ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో, కొంచెం కలదిప్పుకొని మళ్ళా ఇంకొకసారి మిగిలిన గోంగూర అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు గమనించారు కదా, ఒక గంప నిండా ఆకు అనేది దూసారు. సో, నెక్స్ట్ వచ్చేసి టమాటాలు వచ్చేసి ఇక్కడ 2 కేజీల టమాటాలు అనేవి సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి మగ్గటం కోసం అనమాట. కొంచెం టమాటా వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాతే వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కలదిప్పుకుంటూ ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. కలదిప్పుతూ ఉండాలి. తర్వాత కొంచెం అంత కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం ఉప్పు అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా కలదిప్పుకోవాలి. పసుపు యాడ్ చేయడం వల్ల మంచి కలర్ కూడా అనిపిస్తుందండి పచ్చడి అనేది. ఇక్కడ ఆయిల్ వచ్చేసి శనగ నూనె యాడ్ చేశారు. శనగ నూనె యాడ్ చేస్తే చాలా రుచి వస్తుందంటండి. నాన్ వెజ్కైనా అలాగే గోంగూర పచ్చడికైనా శనగ నూనె యాడ్ చేసి చూడండి ఈసారి. ఇలాగ మంచిగా కలదిప్పుకుంటూ ఉండాలండి. మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలన్నమాట. అంత బాగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ 3 గెరిటెలు, సాంబార్ గెరిటె ఉంటుంది కదా, చిన్న గెరిటె సాంబార్ది, దాంతో 3-4 గెరిటెలు అనేది యాడ్ చేసుకున్నారు. లాస్ట్లో కూడా ఇంకోసారి యాడ్ చేసుకున్నారు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కారం వచ్చేసి హాఫ్ వచ్చేసి నార్మల్ కారము, హాఫ్ వచ్చేసి సాంబార్ కారం యాడ్ చేసుకోవాలండి. మనమైతే నార్మల్గా కారం యాడ్ చేయం మిర్చి యాడ్ చేసినప్పుడు. సో ఇక్కడ వచ్చేసి మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. స్పైస్ కూడా ఏమంత ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఏమన్నా కూడా వేసిన ప్రతిసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది అడుగంటకుండా మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిందంటే టేస్ట్ మారిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి మనకి సాంబార్ గెరిట ఉంటుంది కదా చిన్నది, దాంతో 2 గెరిటలంత కొబ్బరి పేస్ట్ యాడ్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం అంత శనగ నూనె యాడ్ చేసుకున్నారు. అంటే ముందే యాడ్ చేయొచ్చు కదా అంటే ఇట్లా మిడిల్లో యాడ్ చేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుందంట. ఈసారి అలా యాడ్ చేసి చూడండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర ఇంకా పుదీనాకు యాడ్ చేసుకొని ఆకంతా కూడా అందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మళ్ళీ లాస్ట్లో ఇంకోసారి వేసుకోవాలన్నమాట. ఇదేమంటే మంచి ఫ్లేవర్ అనేది పచ్చడితో పాటు మిక్స్ అయిపోతుంది.
బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి పేస్ట్ వేసిన బకెట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కొబ్బరి పాలలాగా రెడీ అవుతాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. ఇది వచ్చేసి పౌడర్ అనమాట. కాజు ఇంకా మనకి పుచ్చగింజలు వైట్ కలర్ ఉంటాయండి అవి, ఇంకా తెల్ల నువ్వులు అనమాట. డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇందులో చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. చికెన్ మసాలా మనకు రెడీమేడ్ది బయట దొరుకుతుంది కదా, ఆ చికెన్ మసాలా కూడా ఒక సాంబార్ గరిటెడంతా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపుతూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అంత బాగా దగ్గర పడిన తర్వాత మనం కొంచెం అంతా కొబ్బరి పొడి, అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇందులో. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి ఫైనల్గా. బాగా కలిదిప్పుకున్నాక కొంచెం ఒక సాంబార్ గరిటెడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కలిదిప్పుతూ ఉండాలండి సిమ్లో. తర్వాత మనం కొంచెం పుదీనాకు, కొత్తిమీర పైన యాడ్ చేసుకోవాలి. చూసారు నూనె అంతా కూడా పైకి ఎలా వచ్చేసిందో. సో ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయింది. Please do like, share and subscribe.